హాయ్, నేను మీ నర్మదానే. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం కొమ్ము శనగలతోని వడలు చేసుకుందామండి. కొమ్ము శనగలతో వడల చాలా చాలా బాగుంటాయి. చూడండి, నేను కొమ్ము శనగలు వన్ అండ్ హాఫ్ డే కంప్లీట్గా నానబెట్టుకుంటే కొంచెం వాటర్ తీసేసి మళ్ళీ ఒక పూట ఉంచేసుకున్నాను. అలా ఉంచుకుంటే చిన్న మొలకలు అయితే వచ్చినాయి. ఆ మొలకల్ని శుభ్రంగా ఆ కొమ్ము శనగల్ని చక్కగా కడిగేసుకుని టూ టైమ్స్ ఇలా పైకి తేల్చేసి కొద్దిగా మిక్సీ జార్లో వేసేసుకున్నాను. దీనికి గాను ఇప్పుడు మనం ఏం చేయాలంటే కొంచెం వరి నూక వేసుకుందాము దీంట్లోనే. అలాగే ఇప్పుడు జీలకర్ర ఒక స్పూన్ వేసుకున్నాను. పచ్చిమిర్చీలు చూడండి, గ్రీన్ అండ్ రెడ్ కలిపి మిక్సింగ్ వేసుకుని ఓన్లీ రెడ్ వేసుకున్నా కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే ఒక పిడికెడు కరివేపాకు, కొత్తిమీర కొంచెం, ఇకపోతే రెండు ఉల్లిపాయలు పెద్ద సైజు ఉల్లిపాయలు కట్ చేసేసి వేసేసుకోవాలండి, పెద్ద ముక్కలుగా కట్ చేసేసుకుని. ఇక అన్ని ఐటమ్స్ కూడా మనం మిక్సీ జార్లోనే వేసేసుకుంటున్నాం, మన బయట ఏం కలుపుకునే పని లేకుండా. అసలు ఎంత బాగుంటాయి అంటే వడలు చెప్పడానికి లేదండి. చూడండి, ఒక రెండు ఇంచుల అల్లం ముక్క కూడా కట్ చేసి వేసుకున్నాను నేను. అలాగే సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసేసుకున్నాను ఇక్కడ. అలాగే కొంచెం కలర్ బాగుండడానికి అనేసి నేనన్నమాట ఒక పావు స్పూన్ పసుపు అయితే యాడ్ చేసేసుకున్నాను. చూసారా, అలా మిక్సీ పట్టేసుకుని కోర్సుగా అండి, మరీ మెత్తగా పనికిరాదు. దానికి వాటర్ కొంచెం చూసుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటే ఎంత అవసరం అంతే వాటర్ కలుపుకుంటూ మిక్సీ చేసేసుకుందాము. ఇప్పుడు బాగా ఉప్పు కారం అన్నీ సరిపోయలేదు ఒకసారి చెక్ చేసేసుకుని కొంచెం బాగా కింద మీద కలిపేసుకుందాము. వీడియో చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది వీడియో. అలాగే నా వీడియో ప్రతి వీడియో చూసి వీడియోస్కి లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన మిడిల్ క్లాస్ వంటలన్నీ నేను చేసి పెడతాను. కొంచెం అరుదుగా ఉండే వంటలు కూడా చేయడానికి ట్రై చేస్తాను. చూడండి, ఇప్పుడు చేతిని తడుపుకోవటానికి ఒక బౌల్తో వాటర్ తీసేసుకుని ఒక లడ్డు సైజు ముద్దనైతే తీసేసుకుని దాన్ని అలా చుట్టుకొని నాలుగు ఫింగర్స్ మీదే, అలాగా మన ఫోర్ ఫింగర్స్ ఉంటాయి దాని మీద నేను సెట్ చేసేసుకున్నాను వడని. ఇప్పుడు వడ వేసేసుకున్నానండి ఆయిల్లోని. అయితే ఫస్ట్ వడ ఫెయిల్ అయింది, నేను వేసేటప్పుడే అది మడతపడింది. సరే అయినా మనం ఓట ఒప్పుకోకుండా నెక్స్ట్ వడ వేసేసాను, సక్సెస్ఫుల్గా వచ్చిందండి. మీరు నమ్మరు, వడ అయితే ఎంత టేస్ట్గా ఉంటుందంటే, వడలు అంటేనే నాకు పిచ్చండి, ఏ వడ అయినా ఇష్టమే కానీ బట్ ఈ వడలు అయితే అన్నిటికన్నా డిఫరెంట్గా ఉంటుంది టేస్ట్. ఎవ్వరు కూడా నమ్మరు మీరు ఇవి శనగలతో చేశారంటే అంత టేస్ట్గా ఉంటుందండి. చూడండి, నేను మధ్యాహ్నం లంచ్లోకి చేస్తున్నాను, కర్రీకి రీప్లేస్మెంట్ అనమాట.
పక్కన టమాటా రసం పెట్టేశాను. మాకు కంపల్సరీగా రసం ఉండాలండి. సో రసం పెట్టేసుకున్నాను. అదే టైంలో రైస్ కూడా ఒక పక్క పెట్టుకున్నాను. అన్నీ వేడి వేడిగా తినుకునే బాగుంటుంది కదా. చూడండి ఇక్కడ ఆయిల్, ఇక్కడ మళ్ళీ ఆయిల్ టాపిక్ తీసుకొస్తున్నాను నేను. మా కృష్ణ గారు అంటారు, లాస్ట్ వీడియో నేను మీకు వామన్నం షేర్ చేశాను వీడియో, కొంచెం ఆయిల్ ఎక్కువ పోసి వంటలు చేయమని అంటారు. మీకు లాస్ట్ టైం కూడా చెప్పాను, నాకు ఆయిల్కి చాలా దూరం అండి. నేను ఇక్కడ వడ ములిగినంత మాత్రమే వేసుకున్నాను ఆయిల్. చూడండి ఇక్కడ వడలు ఒక నాలుగు రెడీ అయ్యి ఎంత చక్కగా ఉన్నాయో. అలాగే ఇంకా ఆయిల్ అంటారు, ఒక లీటర్ ఆయిల్ అయినా పోసేసి వడలు చక్కగా ములిగినట్టు చేసుకోవచ్చు కదా అంటారు ఆయన. నేనేమంటానంటే లీటర్ ఆయిల్ పోసేసుకుని నిమిషంలో పని అయిపోతుంది. నిజమే, ఒకేసారి ఐదు బదులు ఒక ఎనిమిది నుంచి తొమ్మిది వడలు దిగుతాయి. కానీ ఆ లీటర్ ఆయిల్ మరిగించేసి మనం మళ్ళీ ఒక డబ్బాలో పోసుకొని మళ్ళీ అది వాడుకోవడం ఎంతవరకు కరెక్ట్ అనేసి నేనైతే అది ఇష్టపడనండి. నాకైతే ఆ సిస్టమ్ అయితే నచ్చదు. కాసింత లేట్ అయినా కూడా నేను పాన్ దగ్గర నిలబడి చక్కగా ఒక నాలుగు ఐదు చెప్పున అయితేనే వేసుకుంటాను వడలు. మీరేమంటారు ఈ విషయంలో చెప్పండి. చూడండి రెండో ట్రిప్ కూడా తీసేసాను సక్సెస్ఫుల్గా. చాలా భలేగా వచ్చాయండి టేస్ట్ మాత్రం. మరి ఇప్పుడు నెక్స్ట్ వాయి కూడా వేసేసుకోవాలి కదా. చక్క చక్క మనకు నాలుగైదు వాయిల కింద అయితే పడిపోతుంది. మనం వేసేసుకున్నాక ఇంకా మరి మనం చేసిన వాళ్ళు టేస్ట్ చేయడానికైతే ఉండాలి కదా ఎవరో ఒకరు. సో ఆ డ్యూటీ అయితే మా కృష్ణ గారికి పెట్టేశానండి నేను. ఇంకా కృష్ణ గారికి ఆయిల్ ఫుడ్ అంటే ముందు ఉంటారు ఏ దానికైనా కూడా. ఆయిల్ అంటే వామనమైన కొంచెం ఆయిల్ వేసి బాగా మరి మెరవాలండి, తనకి ఆయిల్ షైనింగ్ ఉండాలి పులిహోర కానీ ఏదైనా. ఇంకా ఆయిల్ ఫుడ్ వడలు పూరి అంటే తనకి పిచ్చి అనమాట. ఆప్షన్ అయితే తనకే ఉంచేసాను నేను. ఇంకా ఈ ఈ ట్రిప్ వేసేసుకుని నెక్స్ట్ అనమాట ఆయన దగ్గరికి వెళ్ళిపోయాను అనమాట తీసుకొని. చూడండి ఇంకా చూడండి ఆయన ఎక్స్ప్రెషన్. ఇంకా పెట్టడం తడువు, ఇంకా ఆయిల్ ఫుడ్ అన్నా భయపడరు, నేనే ఇంకా భయపడతా ఉంటాను. తల ఊపేసుకొని భలే ఆనందంగా తినేస్తున్నారు చూడండి. ఇక నేను కూడా ఆగలేను కదా, నాకు వడలంటే చాలా ఇష్టం. గారెల ఐటమ్ అంటేనే పిచ్చండి నాకు. చూడండి ఎంత బాగుంటాయి అంటే అసలు మాటల్లో కాదు, అసలు చేసి చూస్తేనే తెలుస్తుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎక్సలెంట్ ఫుల్ ఫుడ్ అండి. బలంకి బలము, ఆరోగ్యానికి ఆరోగ్యం, అలాగే మంచి కూర కూడా అయిపోతుంది మనకి లంచ్ టైం. అలాగే స్నాక్స్కి కూడా చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది. కృష్ణ గారి ఎక్స్ప్రెషన్ చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much.